నాలుగేళ్లుగా ఇదిగో వచ్చేస్తున్నాడు, అదిగో వచ్చేస్తున్నాడు అంటూ కాలయాపన చేస్తూనే ఉన్నారు. కానీ మోక్షజ్ఞ ఎంట్రీ ఇప్పటికీ సస్పెన్స్ అండ్ థ్రిల్లర్గానే తలపిస్తుంది. అయితే నందమూరి మోక్షజ్ఞ మేకప్కే చాలా కోట్లు వెచ్చిస్తున్నారు. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నటసింహ నందమూరి బాలయ్య కథానాయకుడు ఇప్పటికీ టాలీవుడ్ని ఏలుతున్నారు. అయితే ఆయన నటవారసుడుగా మోక్షజ్ఞ ఎప్పుడు బరిలోకి వస్తాడు అన్నదే సస్పెన్స్గా మారింది. దీంతో నందమూరి అభిమానులు తీవ్ర నిరాశతో ఉన్నారు. ఆదిత్య 999 మ్యాక్స్ అనే చిత్రంతో మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందని ప్రకటించి ఇప్పటికే రెండేళ్ళవుతుంది. నాలుగేళ్లుగా ఇదిగో వచ్చేస్తున్నారు, అదిగో వచ్చేస్తున్నారు అంటూ కాలయాపన చేస్తూనే ఉన్నారు. అయితే ఉన్నట్టుండి అతడు స్లిమ్ లుక్లోకి మారి కొన్నాళ్ళ క్రితం ఫ్రెష్గా కనిపించేసరికి అసలైన ప్రిపరేషన్ మొదలైంది అంటూ నందమూరి అభిమానులు సంబరపడిపోయారు. కానీ ఇంకా అతని మొదటి సినిమా గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అయితే మోక్షజ్ఞ నటన, డాన్సులు, ఫైట్లలో ఇంకా తర్ఫీదు పొందుతున్నాడని గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. తాజాగా అతడి కొత్త లుక్ మరింత షార్ప్గా, క్రిస్పీగా కనిపించడంతో ఇప్పుడు ఇక సమయం ఆసన్నమైంది అంటూ భావిస్తున్నారు. మోక్షజ్ఞ కొత్త లుక్ ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారుతుంది. ఇది బాలయ్య సినిమా సెట్కి వచ్చిన ఫోటోనా లేదా ఏదైనా ఫంక్షన్ నుంచి మోక్షజ్ఞ ట్రిమ్గా కనిపిస్తున్నారు. మునుపెట్ల బొద్దులా కనిపించలేదు. అతడు గుబురు గడ్డం పెంచారు. అందువల్ల ఇంతకు ముందు వినిపించిన కామెంట్లు ఇక వినిపించేందుకు ఆస్కారం లేదు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.